హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం 2024లో ఎలక్షన్లో గెలిచిన తర్వాత వారు సూపర్ సిక్స్ హామీలు అమలు చేయటం జరుగుతుంది. సూపర్ సిక్స్ హామీలు ఏ అంటే అన్నదాత సుఖీభవ, దీపం పథకం, స్త్రీశక్తి, తల్లికి వందనం, యువతకు నిరుద్యోగ భృతి మరియు ఆడబిడ్డ నిధి. ఆల్రెడీ అన్నదాత సుఖీభవ ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ అందరు రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. దీపం పథకం కింద సంవత్సరానికి 3 సిలిండర్లు ఆల్రెడీ ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు 2 సిలిండర్ల వరకు తీసుకున్నారు. తర్వాత స్త్రీశక్తి, ఇది రీసెంట్గా మొన్న ఆగస్టు 15వ తారీఖు స్టార్ట్ చేశారు. ఇప్పటి వరకు సుమారు 4 కోట్ల మంది ఫ్రీ బస్ సదుపాయం ఉపయోగించుకున్నారని ఒక సర్వే తేల్చింది. అలాగే తల్లికి వందనం, ప్రతి తల్లి అకౌంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 లెక్క వాళ్ళ తల్లుల ఖాతాలో జమ చేయడం జరిగింది. ఇక బ్యాలెన్స్ ఉంది రెండే రెండు, ఒకటి నిరుద్యోగ భృతి, రెండు ఆడబిడ్డ నిధి. ఆడబిడ్డ నిధి 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి 1500 చొప్పున ఇయర్లీ 18,000 జమ చేస్తామని చెప్పి వాళ్ళు చెప్పారు. తర్వాత నిరుద్యోగ భృతి, ఆల్రెడీ కొంతమంది కంపెనీలతో సుమారు 20 లక్షల ఉద్యోగాల వరకు ఎంఓలు చేసుకున్నారు కాబట్టి ఈ నెలలో కానీ వచ్చే నెలలో కానీ ఆ 20 లక్షల మంది ఉద్యోగాలు క్రమబద్ధీకరణ జరిగిన తర్వాత మిగతా మంది ఎంతమంది అయితే ఉన్నారో నిరుద్యోగులు అంతమందికి కూడా వచ్చే నెల నుంచి నిరుద్యోగ భృతికి కూడా ప్రతి నెల 3,000 ఇచ్చేటట్టుగా సన్నాహాలు జరుగుతున్నాయి. సో గవర్నమెంట్ మీద ఇప్పటికీ పాజిటివ్ వైబ్రేషన్స్ అలాగే ఉన్నాయి. ప్రతి గవర్నమెంట్ కూడా ఈ పాజిటివ్ వైబ్రేషన్స్ క్యాచ్ చేసుకోవటానికి చూస్తూ ఉండిద్ది. ఈ నెల 11 కానీ 12 కానీ అనంతపురంలో సుమారు 6 లక్షల నుంచి 7 లక్షల మంది లబ్ధిదారుల చేత ఒక భారీ బహిరంగ సభను ప్రయత్నం చేస్తుంది. ఈ భారీ బహిరంగ సభకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, క్యాబినెట్ మినిస్టర్సు, ఎమ్మెల్యేలు, ఐఏఎస్ ఆఫీసర్స్తో కూడిన ఒక భారీ బహిరంగ సభను రాయలసీమలో కాస్త పార్టీ వెనకబడి ఉంది అన్న చోట ఈ భారీ బహిరంగ సభకు ప్లాన్ చేస్తున్నారు. Thank you.